హాయ్ అండి, welcome back to Pochampally Ikat Weaver. ఇవాళ చాలా చాలా బెస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ ఉంటాయి. అండ్ వాట్సాప్ నెంబర్ కింద మీకు కనబడుతుంది. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే బెస్ట్ కలెక్షన్ చూడడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఫాస్ట్గా ఇవాళ కలెక్షన్ చూసేద్దామండి. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవాళ కలెక్షన్ అంతా 9000 నుంచి 10,800 రేంజ్లో ఉన్నాయండి. మీకు ఏదైనా శారీ కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్కి పెట్టి అడగండి, ప్రైస్ చెప్తానండి. 9000 నుంచి 10,800 రేంజ్లో ఉన్నాయండి, బుక్ చేసుకోవచ్చు. అండ్ ఫాస్ట్గా చూస్తున్న శారీ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. Off white pink milk, off white with pink colour combination. పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది బ్రోకెన్ కడ్డీ బార్డర్ తోని. ఇలా శారీ అంతా రిచ్గా వచ్చేస్తుంది. ఓవరాల్గా సూపర్గా ఉంటుందండి. చాలా చాలా అందంగా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, జస్ట్ సూపర్ అండి శారీ అయితే. అండ్ నెక్స్ట్ శారీకి వచ్చేసి శారీ ప్రైస్ వచ్చేసి క్లియర్గా చెప్తున్నాను మేడం, 9000 నుంచి 10,800 రేంజ్లో ఉన్నాయి, బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి చూస్తున్నారు కదా, orange with blue colour border అండి, ఆనంద బ్లూ కలర్ బార్డర్. చాలా సూపర్గా ఉంది ఈ శారీ కూడా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. జస్ట్ ఎక్స్క్లూజివ్ అండి, కలెక్షన్ అంతా సూపర్గా ఉంటుంది. If you want this saree please take a screenshot and send to my mobile number, immediately purchase ma'am. And beautiful saree చూడండి మ్యామ్, ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంది శారీ అంతా. మనకి పికాక్ డిజైన్ తోని బ్రోకెన్ కడ్డీ బార్తో వచ్చేసింది. చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. And one more beautiful saree అండి, బ్రోకెన్ కడ్డీ బార్డర్లో వచ్చేసింది. అండ్ బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, జస్ట్ సూపర్ అండి. ఇలా మనకు రాజస్థాన్ డిజైన్ వేరియంట్లో శారీ ఇలా వచ్చేస్తుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఇలా డిజైన్గా వచ్చేస్తుంది శారీ అంతా. ఓవరాల్ లుక్ సూపర్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా 100% సేమ్ యాస్టేజ్గా వస్తుంది. మీరు లైవ్లో చూసిన విధంగా కంప్లీట్గా నవరత్న డిజైన్ ప్యాటర్న్, బ్రోకెన్ కడ్డీ బార్డర్ డిజైన్తోని ఆల్ ఓవర్గా సూపర్గా ఉంది శారీ అంతా, చూసేయండి. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాం. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. మరొకటి వచ్చేసి పిస్తా గ్రీన్ విత్, చూస్తున్నారు కదా, పిస్తా గ్రీన్ కలర్లో పింక్ కలర్ అండ్ మనకు పర్పుల్ కలర్లో బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్గా శారీ అంతా సేమ్ యాస్టేజ్గా సూపర్గా ఉందండి. ఎక్స్క్లూజివ్గా చాలా చాలా బ్యూటిఫుల్గా చూడండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే, జస్ట్ సూపర్.
అండ్ మరొకటి శారీ వచ్చేసి చూస్తారు కదా, సేమ్ మనకు డిటర్జెంట్ బ్లూ విత్ మనకు కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూ అనుకోవచ్చు, డిటర్జెంట్ బ్లూ అనుకోవచ్చు, పింక్ కలర్ కాంబినేషన్లో ఇలా సూపర్గా ఉందండి. కడ్డీ బార్డర్ వేరియంట్ చాలా చాలా సూపర్గా ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సూపర్ కలర్ కాంబినేషన్ ఎక్స్క్లూజివ్గా ఉంది. జస్ట్ శారీ నచ్చితే లైక్ చేసేసుకొని బుక్ చేసుకోండి మ్యామ్. ఇలా ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇలాంటి శారీ ఎక్స్క్లూజివ్ ఎక్కడ దొరకదు మేడం. ఇది త్రిబుల్ నవరత్న డిజైన్తో వచ్చేసింది. అండ్ కింద ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్తోని కడ్డీ బార్డర్తో వచ్చేసింది శారీ అంతా. అండ్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే. అండ్ మనకు ఇలా ప్లెయిన్ బార్డర్తో ఇలా వచ్చేసిన శారీస్ కూడా ఉన్నాయి. ప్లెయిన్ బార్డర్తో ఇలా వచ్చేసిన శారీస్ కూడా ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను. ఇది టిష్యూ బార్డర్తో వచ్చేస్తాయి. బార్డర్ వచ్చేసి టిష్యూ బార్డర్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితే, జస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా చాలా అందంగా ఉంటుందండి శారీ అయితే, జస్ట్ సూపర్. చాలా వేరియంట్స్ ఉన్నాయండి మనకు. పటోలా డిజైన్ వేరియంట్లో మనకి ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంది చూడండి మ్యామ్. శారీ అయితే ఓవరాల్గా సూపర్గా ఉంటుంది. మనకు 9000 నుంచి 10,800లో శారీస్ చూపిస్తున్నాను మేడం. మీకు శారీ నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేయండి. స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ కనబడుతుంది, బుక్ చేసుకోండి. ఇలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితే, జస్ట్ సూపర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా మనకు దీంట్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇలా చూస్తున్నారు కదా, లైట్ ఎల్లో విత్ గ్రీన్ అండి కలర్ కాంబినేషన్ వచ్చేసి సూపర్గా ఉంది. వావ్, బ్యూటిఫుల్ అండి, చాలా చాలా అందంగా ఉంది. పళ్ళు అండ్ మనకు పళ్ళు డిజైన్ వచ్చేసి సేమ్ యాజ్ గా కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా ఓవరాల్గా ఎంత సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇలా చూసుకోండి, మనకు బాటిల్ గ్రీన్లో ఇలా వచ్చేసింది శారీ అంతా. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పింక్ కలర్ వేరియంట్లో ఇలా వచ్చేసింది, సూపర్గా ఉంది చూడండి మ్యామ్. ఇలా వచ్చేసింది శారీ అంతా, చాలా చాలా బాగుంది. శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇవి ఇంకా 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 సూపర్ శారీస్ కూడా ఉన్నాయి మ్యామ్, అన్నీ చూపిస్తాను మీకు. ఎంత బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉంటాయండి శారీస్ అయితే, జస్ట్ సూపర్ అండి. ఇలా మనకు బ్యూటిఫుల్గా వన్ మోర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది కలర్ కాంబినేషన్ కూడా ఇలా బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా అందంగా ఉంటుందండి. ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, జస్ట్ సూపర్ అండి. బ్రోకెన్ కడ్డీ బార్డర్ వచ్చేసింది శారీ అంతా ఓవరాల్గా సూపర్గా ఉంటుంది. కంప్లీట్ మనకు స్పెషల్ నార్కుంజ్ ప్యాటర్న్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా చూడండి, స్పెషల్ నార్కున్ డిజైన్ ప్యాటర్న్లో కూడా ఇలా ఉన్నాయి. జస్ట్ ఇక్కడ చూడండి, శారీ వచ్చేసి ఎక్స్క్లూజివ్గా ఉంది. నార్కుంజి డిజైన్ ప్యాటర్న్ అండి. చాలా మనకు ఈ శారీకి డిజైన్ బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చేస్తుంది సేమ్ యాజ్ గా సూపర్గా ఉంటుందండి శారీ అయితే. నచ్చితే ఒక లైక్ చేసి బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా వచ్చేసి ఇది వచ్చేసి చూడండి మేడం, నెమలి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది నెమలి బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా కడ్డీ బార్డర్లో వచ్చేస్తుంది. మనకు హైలైట్గా ఎలిఫెంట్ అండ్ బర్డ్ డిజైన్తో హైలైట్ అవుతుంది శారీ అంతా. ఓవరాల్గా సూపర్గా ఉంటుంది. చూడండి బ్లౌజ్ ఎలా వచ్చేసిందో. ఇలా సింపుల్గా కాకుండా డిజైనర్ డిజైనర్ వేర్లో కూడా ఉన్నాయండి కంప్లీట్గా. ఇలా చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకా సూపర్ అండి. సెల్ఫ్ డిజైన్ వేరియంట్ అండి శారీ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది కంప్లీట్గా. అండ్ శారీ ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎక్స్క్లూజివ్గా పాన్పటోల డిజైన్ అండి, సెల్ఫ్ డిజైన్ వేరియంట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మరిన్ని ఎక్స్క్లూజివ్ శారీస్ అండి ఇప్పుడు మీకు చూపించే అన్ని అయితే. అండ్ సూపర్గా మనకు సిల్వర్ జెరీ బార్డర్తో వచ్చేస్తున్నాయి చూడండి మేడం. శారీ అయితే సిల్వర్ జెరీ బార్డర్తోని చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. ఇదైతే సిల్వర్ జెరీ బార్డర్తోని ఇలా వచ్చేస్తుంది శారీ. మనకు ఈ శారీకి పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుందండి. ఇలా చూడండి, శారీకి పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది. బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీంట్లో మనకు కలర్స్ అవైలబిలిటీగా ఉన్నాయని సేమ్ అదే ప్యాటర్న్ శారీ అంతా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందులో ఉన్న కలర్స్ ఒకటి వచ్చేసి చూడండి, dark wine colour plus bottle green with white అండి, సిల్వర్ వైట్. మనకు super colour combination. Same sari as is గా పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తే సేమ్ యాజ్ is గా ఉంటాయి. మీకు శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు శారీ ఓపెన్ చేసి కూడా పిక్చర్స్ పెడతాను. అండ్ నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. Beautiful lavender with baby pink అండి కలర్ కాంబినేషన్. ఇది చాలా హైలైట్ ఉండిపోతుందండి శారీ అయితే, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్స్క్లూజివ్గా ఉందండి కలర్ కాంబినేషన్. జస్ట్ మనకు ఈ శారీలో డిజైన్ బార్డర్ డిజైన్ హైలైట్ అండి, చూస్తారు కదా. ఇలా చూడండి, శారీలో బార్డర్ డిజైన్ హైలైట్ వచ్చేస్తుంది. బార్డర్ డిజైన్ చాలా హైలైట్ వచ్చేస్తుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. బాందిని డిజైన్ అండి, కంప్లీట్గా బాందిని వర్క్ డిజైన్ మీకు చూస్తున్నారు కదా. చూడండి, బాందిని ముగ్గు డిజైన్ తోని చాలా హైలైట్గా ఉంటుంది శారీ అయితే, సూపర్గా ఉంటుంది. జస్ట్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ వెనకాల నా మొబైల్ నెంబర్ కనబడుతుంది, లైక్ చేసి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మనకు డబల్ ఇక్కత్లోనే ఫైనెస్ట్ డిజైన్ అండి. మనకు ఇది వచ్చేసి 4 పాక చెక్కల మీద తొక్కడం జరుగుతుంది డిజైన్ని, చాలా హెవీ డిజైను. ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వావ్ వావ్ సూపర్ అండి. ఇలా ఎక్స్క్లూజివ్గా ఉంది శారీ అంతా, ఇట్లా ఎక్స్క్లూజివ్గా ఉంది.
చాలా చాలా బాగుందండి శారీ అయితే, జస్ట్ సూపర్ అండి. మీకు శారీ నచ్చినట్టయితే ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేయండి, బుక్ చేసుకోండి. ఇది డ్యూయల్ మర్తాస్ డిజైన్తో వచ్చేస్తుంది అండి. కంప్లీట్గా నార్కుంజ్ వేరియంట్, రాజస్థాన్ డిజైన్ వేరియంట్ అండి. ఇది నార్కుంజ్ ప్యాటర్న్ డిజైన్, ఇది రాజస్థాన్ డిజైన్ ప్యాటర్న్. ఇది వచ్చేసి కాంబోడియన్ ఇక్కత్ కాంబోడియన్ డిజైన్ ప్యాటర్న్ అండి. చాలా చాలా అందంగా ఉంటాయి. మనకు దీంట్లో సూపర్గా మనకు నార్కుంజ్ ప్యాటర్న్లో డిజైన్ కూడా ఉన్నాయి. చిన్న నార్కుంజ్ డిజైన్ అండి, ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఇలా ఎన్నో శారీస్ ఉన్నాయి మేడం మన దగ్గర చూపించడానికి. ఇలా చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్, మనకు సేమ్ శారీ ఇలా కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ వన్ మోర్ కూడా ఉందని చూపిస్తాను. స్క్రీన్ షాట్ తీసుకోండి మ్యామ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ని మీరు ఎంజాయ్ చేయండి. శారీ చాలా హైలైట్ అయిపోతాయండి. ఇక్కత్ శారీస్ ప్రజెంట్ ట్రెండింగ్గా ఉన్న శారీస్ అండి. ఇలా పళ్ళు ఇలా డిజైనర్ వచ్చేసి బ్లౌజ్ ఇట్లా హైలైట్ అయిపోతుంది శారీలో. అండ్ ఇట్లా చూడండి మేడం ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఒక్కసారి దగ్గరగా చూసేయండి శారీ అంతా. ఎంత దగ్గరగా చూస్తే మీకు అంత డిజైన్ డెప్త్గా కనబడుతుంది. జస్ట్ చూసేయండి, సూపర్గా ఉంటుంది. నారకుంజి డిజైన్ ప్యాటర్న్ సూపర్గా. దీంట్లో మనకు ఇంకో కలర్ కూడా అడిషనల్గా కడ్డీ బార్డర్లో ఉందండి చూడండి. ఇది కడ్డీ బార్డర్లో అడిషనల్గా ఉంది శారీ మనకు ఇలా వచ్చేస్తుంది. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కడ్డీ బార్డర్లో వచ్చేసింది అండి శారీ అయితే సూపర్గా ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ సూపర్ అండి. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో beautiful sari. And one more శారీకి వెళ్ళిపోదామండి. అండ్ బ్యూటిఫుల్గా నెక్స్ట్ శారీస్ అన్ని కంప్లీట్గా జియోగ్రాఫికల్ డిజైన్ ప్యాటర్న్ అండి. ఇదైతే జియోగ్రాఫికల్ డిజైన్ ప్యాటర్న్. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా శారీ మొత్తం సూపర్గా ఉందండి. ఇదైతే కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది, సూపర్ ఎక్స్క్లూజివ్గా ఉంది. జియోగ్రాఫికల్ డిజైన్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 9000 నుంచి 10,800 రేంజ్లో చూపిస్తున్నానండి మీకు అన్ని. నచ్చిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. అండ్ ఇది గంగా జమున స్పెషల్ బార్డర్తో వచ్చేస్తుందండి. డ్యూయల్ టోన్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. పళ్ళు ఇలా వచ్చేసి బ్లౌజ్ మనకు ప్లేన్ వచ్చేస్తుంది. సూపర్గా ఉంటుందండి శారీ అయితే. Very very pretty sari ma'am. And సింపుల్గా సూపర్గా మీకు చాలా శారీస్ కూడా ఉన్నాయండి. కంప్లీట్గా self black with silver white with yellow అండి కలర్ కాంబినేషన్. సూపర్గా ఉంది ఈ శారీ కూడా. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా బ్లౌజ్ ప్లేన్ వచ్చేసి శారీ సూపర్గా ఉంటుంది. వితౌట్ జరీ అండి, శారీ అంతా వితౌట్ జరీ మనకు. Super colour combination and design కూడా ఒక మనకు వేవ్స్ డిజైన్ ప్లస్ మిక్సింగ్ మనకు వచ్చేసి waves design mixing, leheriya design mixing తో వచ్చేసింది. అండ్ నెక్లెస్ డిజైన్ బార్డర్ తోని ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ శారీస్ ఇలా అన్ని రకాలుగా ఉన్నాయి మేడం శారీస్ అయితే. స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఇలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే. వన్ మోర్ శారీకి వెళ్ళిపోదామండి మేడం. ఫాస్ట్గా బుక్ చేసుకోవాల్సిందే, తక్కువ శారీ ఉంటుందో లేదో తెలియక కూడా తెలియదు. ఎవరు నచ్చితే వాళ్ళు బుక్ చేసుకోండి అంతే. ఇలా పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది శారీ అంతా. అండ్ ఎక్స్క్లూజివ్గా ఉంది చూడండి. ఆఫ్ వైట్ విత్ మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ మాత్రం సూపర్ అండి. జస్ట్ మీకు సింపుల్గా ఉండే వాళ్ళు మాత్రం ఇమీడియట్గా బుక్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. అండ్ వన్ మోర్ మనకు లెహరియా ప్రింట్లో వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది లెహరియా ప్రింట్లోని. మనకు శారీస్ ప్రైస్ వచ్చేసి 9,000 to 10,800 రేంజ్లో ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా పిక్ చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి. ఇలా మనకు అన్ని కలెక్షన్ చూపించడానికి ప్రయత్నం చేస్తాను మేడం డైలీ. ఇలా చూడండి, ఇది మిల్క్ మనకు white with purple colour combination అండి. చాలా సూపర్గా ఉంది చూడండి శారీ అయితే, చాలా చాలా సూపర్గా ఉంది. జస్ట్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి మేడం, అన్ని కలెక్షన్ చూడడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇలా చూడండి, సూపర్గా ఉంటాయి కలర్ కాంబినేషన్ కూడా, డిజైనర్ వేరియంట్. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్ని శారీస్ కూడా, చాలా చాలా సూపర్గా ఉన్నాయండి. మీకు జూమ్కి వస్తే అర్థమైపోతుంది మ్యామ్. చూడండి లావెండర్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ మాత్రం చాలా చాలా ఎక్స్క్లూజివ్. ఇలా చాలా శారీస్ ఉన్నాయండి మనకు చూపించడానికి. ఇలా బాటిల్ గ్రీన్లో అండ్ మనకు ఇలా బ్లూ కలర్లో, ఇదైతే ఇంకా హైలైట్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. జస్ట్ శారీ నచ్చే స్క్రీన్ షాట్ తీసుకోండి మ్యామ్, సూపర్గా ఉంటుందండి శారీ అయితే, చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా డిజైనర్ వేరియంట్ కంప్లీట్గా ఇలా వచ్చేస్తుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జస్ట్ మీకు ఇవన్నీ శారీస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. And beautiful sea green with green colour combination అంటే కడ్డీ బార్డర్, ఎలిఫెంట్ బార్డర్తో వచ్చేసింది. చాలా అందంగా ఉంది చూడండి. జస్ట్ సూపర్ అండి, జస్ట్ సూపర్. ఏం లేదు మేడం, స్క్రీన్ షాట్ తీసుకొని నా మొబైల్ నెంబర్ వాట్సాప్ చేసుకోవడమే, బుక్ చేసుకోవడమే. Thank you అండి. మరిన్ని కలెక్షన్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.